అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే జబర్దస్త్ ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. మొత్తానికి ముచ్చట ఏంటంటే ఇవాళ అయితే మనం గణేషుని తెద్దామని ధూల్పేటకి అయితే స్టార్ట్ అవుతున్నాం. చిన్నప్పుడు పెద్దోళ్ళంతా ధూల్పేట పోయి గణేషుని తెస్తాం అనగానే మనం ఎప్పుడు పోతాం రా అనుకుంటుండే, కానీ ధూల్పేట పోతే తెలిసింది దూల తీరిపోతుంది అని. ఎంత దూల తీరినా దోస్తులతోని గణేష్ మహారాజుని వెతకనికి పోతే ఆ సరదానే వేరు. మనం తెచ్చే వినాయకుడు చిన్నదా పెద్దదా అనేది ముచ్చట కాదు, మనం ధూల్పేట పోయి వస్తున్నాం అనేదే ముచ్చట. ఎందుకంటే ధూల్పేట పోయి తెచ్చుకున్నాం అని చెప్పుకోవడమే ఒక ఆనందం. అసొంటి ఆనందాలు దోస్తులతో ఉంటే ఎన్నోసార్లు వస్తాయేమో కానీ గణేషుని తెస్తున్న ఆనందం మాత్రం సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అందుకే అది ఎవరు మిస్ కాకండి. నేను చిన్నగా ఉన్నప్పుడు వినాయక చవితి వస్తుందంటే నెల రోజుల ముందు నుంచి ఒక పెద్ద హడావిడిగా ఉంటుండే. 15 రోజుల ముందు గణేషుని తెచ్చి ఊరవతల భద్రంగా కవర్ కట్టి ఎవరు చూపించకుండా భద్రంగా దాచిపెడుతుండే. వినాయక చవితి రోజు ఆ గణేషుని అంగరంగ వైభవంగా బ్యాండ్ బాజాతోని రంగులు ఒప్పుకుంటా పెద్ద భరత్ లెక్క తీసుకుంటా ఆ ఊరవతల ఉన్న గణేషుని మండపానికి వినాయక చవితి రోజే తీసుకొచ్చి పెడుతుండే. ఆ గణనాథుని మండపంలో కూర్చోబెట్టి ఎంతో నిష్ఠతో నవరాత్రులు పూజ చేస్తుండే. ఇక పూజ అయిపోగానే ఉన్న ప్రసాదాలన్నీ ఆ గల్లీలో వంచి మిగిలిన ప్రసాదాలన్నీ ఉడ్చుక తిన్న తర్వాత ఊర్లో ఉన్న గణేషులంతా చూడడానికే ఆ నైట్ సరదాగా మొత్తం ఊరంతా తిరుగుతుండే. ఇక అట్లా తిరుగుతుంటే గల్లీలలో కూర్చున్న అమ్మలక్కలంతా ఈ పోరాళ్ళకి ఏం పని లేదా, ఊరి మీద పడి గిట్ల తిరుగుతున్నారు అనుకున్నా మేమేం పట్టించుకోపోతుండే. ఎందుకంటే మాకున్న పనే ఆ ఏజ్లో తిరుగుడు. ఏ గణేష్ నవరాత్రులు స్టార్ట్ అయినాయంటే ఇళ్ళల్లో అన్నం కూడా తినకపోతుండే, ప్రసాదాలతోని అన్నదానతోనే కడుపు నింపుకుంటుండే. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరి మధ్య బాండింగ్ అయితే ఎక్కువ కనిపించట్లేదు. ఎవరి ఇంట్లో వాడు గణేష్ మహారాజుని పెట్టుకుంటుండు, వాళ్ళే పూజ చేసుకుంటారు, వాళ్ళే నిమజ్జనం చేసుకుంటారు. ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇదంతా ముచ్చట కాదుల్లా, గల్లీకో గణేషుని పెట్టుర్రి. ఎందుకంటే గణేష్ మండపానికి అందరూ వచ్చి కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ప్రేమానురాగాలు పెరుగుతాయి, బంధాలు బలపడతాయి. ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కూడా మనకు తోడు అందరూ ఉన్న ఫీలింగ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక మనం ముచ్చట పెట్టుకున్న కాడికి చాలు కానీ హైదరాబాద్ అయితే వచ్చినాం. గణేష్ మహారాజు అని చూసుడైతే షురూ చేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची, जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति, जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा, ओम गं गणपते नमः।
ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपतये नमः। सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा।
అయితే ధూల్పేట రాగానే ఒక ముచ్చట అయితే గుర్తొచ్చింది. చిన్నప్పుడు వినాయకులను చూస్తాను పోతే వినాయకుల కాడ ఏం మెరుపు రుద్దుకునేది చూసి వచ్చినామని గుర్తుగా.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ॐ गं गणपतये नमः। सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति।
जय देव।
जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ॐ गं गणपतये नमः। ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ॐ गं गणपतये नमः।